పరిష్కరించలేని ప్రభుత్వం, అంగన్వాడీ సమస్యలు పరిష్కరించలేని పరిష్కరించలేని ప్రభుత్వం. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. అంగన్వాడీలు ప్రభుత్వ ఉద్యోగులుగా, అంగన్వాడీల అంగన్వాడీ కేంద్రాలను మెయిన్ అంగన్వాడీ కేంద్రాలుగా తగ్గించాలి పనిభారం, అంగన్వాడీల పనిభారం. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలి, పరిష్కరించాలి రాష్ట్ర ప్రభుత్వం అంగన్వాడీ సమస్యలను. వచ్చినారు. కొంచెం సైలెంట్గా ఉండండి, వాళ్ళు మాట్లాడతారట. ఏం మాట్లాడినా సార్ మీరు కూడా మేనిఫెస్టోలో మాకు ఏం చేస్తారో మీరు ఖచ్చితంగా మీరు.
చేతగాని మంత్రులు వచ్చి మీ సమస్యకు ముఖ్యమంత్రి చర్చల్లో కూర్చోకుండా, ఒక లక్ష మంది సమస్య అంటే చాలా పెద్ద సమస్య ఇది. దాని ఒక చులకన భావంతో చేతగాని వాళ్ళు సలహాదారులు వచ్చి మీ దగ్గర కూర్చొని ప్రభుత్వ సలహాదారులు తీర్చే సమస్య కాదు ఇది. కన్సల్ట్ మీ మంత్రి, ముఖ్యమంత్రి, చీఫ్ సెక్రటరీ వాళ్ళు కూర్చోవాల్సిన, ఫైనాన్స్ సెక్రటరీ కూర్చోవాల్సి మాట్లాడాల్సిన సమస్య ఇది. మీ డిమాండ్లు చేశారు, దాంట్లో ఇవి చేయగలుగుతాము, ఇవి చేయలేము అనకుండా ఎలక్షన్ ముందు చేస్తామంటే ఇది నమ్మశక్యం కాదు. కాబట్టి మీరందరూ ఎంత ఉధృతంగా చేసినా, ఏమి ధర్నాలు చేసినా, ఇంకా రోడ్లు ఎక్కినా కూడా మేము మీకు మద్దతుగా ఉంటాం. మీకు ముందుండి మేము డిమాండ్లు సాధించే వరకు కూడా మీకు అండదండలుగా మేము ఉంటాం అని తెలియజేసుకుంటూ, మీ డిమాండ్లు పెద్ద కోరికలు ఉండేటివి కాదు, మీ సాధక బాధలు తెలియజేస్తూ ఎంతైతే మనిషి జీవనానికి ఉపయోగమో ఆ డిమాండ్లనే మీరు డిమాండ్లు చేశారు. భవిష్యత్తులో కూడా ఇప్పుడు డిమా ఈ డిమాండ్లను నెరవేర్చమని మీరు అడుగుతున్నారు. భవిష్యత్తులో కూడా మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీ చేసినట్టే మిమ్మల్ని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్గా ఏ ప్రభుత్వాలైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీలుగా వాళ్ళకి ఇచ్చే వేతనాలు కానీ, వాళ్ళకి ఇచ్చే రిటైర్మెంట్ ఏజ్ కానీ అవన్నీ కూడా మిగతా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా కూడా మీ కష్టానికి ఫలితం దక్కేలా మేమందరం కృషి చేస్తాము. రాబోయేది తెలుగుదేశం పార్టీనే. మేమందరం కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ, లోకేష్ బాబు గారికి కానీ, మా విన్నపాలు సీనియర్ నాయకులు అచ్చెన్నాయుడు గారికి మీ డిమాండ్లకు వాళ్ళు మాకు ఇచ్చినారు. మేము కూడా వాళ్ళ దగ్గర ధర్నాలు పాల్గొన్నాం, వాళ్ళకు సంఘీభావం తెలిపినాము, వాళ్ళకు అన్ని విధాలుగా మేము కూడా హామీ ఇచ్చినామని తెలియజేస్తూ మీ డిమాండ్లన్నీ కూడా ఈసారి తెలుగుదేశం మద్దతు ఇవ్వండి. తప్పకుండా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు, తప్పకుండా మీ డిమాండ్లు నెరవేరుస్తామని చెప్పేసి మీకు అందరికీ మేము పోరాడి నెరవేరుస్తామని చెప్పేసి మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక్క తూరి అవకాశం అని మళ్ళా రాష్ట్రాన్ని దోచుకున్నాడు, కానీ ఎవరికి చేసి ఏ ఎంప్లాయీ కూడా చేసింది లేదు. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మీకు కానీ, భవన కార్మికులకు కానీ, మన మున్సిపల్ కార్మికులకు కానీ రెవెన్యూ వాళ్ళకు కానీ ఏమీ లేదు. ఒక ఐదు వేలు ఇచ్చి వాలంటీర్లను పెట్టుకొని వాళ్ళను భయపెట్టి పర్మనెంట్ చేస్తాం పర్మనెంట్ చేస్తామని ఐదు వేలు జీతంతో చాలీ చాలని దాంతో గవర్నమెంట్కి ఎంతో ఉపయోగపడేట్టుగా ప్రజలను భయభ్రాంతులతో వాళ్ళతో చేపించి ఈరోజు మళ్ళా ఓట్లను దండుకోవాలని చూస్తున్నాడు. మాకన్నా మీరు ఎక్కువ వ్యతిరేకించాల ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వము మీ డిమాండ్లు తీర్చే అవకాశం కూడా లేదని మాకు తెలుస్తుంది. చర్చలు పద్దెనిమిది రోజులైనా ఒక మహిళల్ని ఇంత బాధ పెట్టడం చాలా బాధాకరం. ఎందుకంటే మీ మహిళా శాపము ఏ విధంగా ఉంటుందో మనకందరికీ తెలుసు. మీ శాపనార్థాలే అతనికి చుట్టుకుంటాయి. తప్పకుండా అతను ఓడిపోవడము కారణం. కాబట్టి మీకు సంఘీభావంగా మేము తెలుగుదేశం నాయకులందరూ ఇక్కడికి వచ్చాం. ప్రతి దానికి మీకు తోడుంటాం. ప్రతిరోజు ఇక్కడికే మీరు అన్నం పంపిస్తాం. ప్రతిరోజు అన్ని ఏర్పాటు చేస్తాం. అక్కడ అన్న దగ్గర కూడా మీరే మాట్లాడుకుని శామీయండి. ఒక లక్ష రూపాయలు మీరు వేతనాలు సరిపోలేదని ఆకలి బాధతో ఉన్నారు కాబట్టి ఎక్కువ రోజులు అవుతుంది కాబట్టి మీరు ఈ ఖర్చులు కూడా పెట్టుకోలేరు. షామినాల ఖర్చులు కానీ నీళ్ళ ఖర్చులు కానీ. ఒక లక్ష రూపాయలు మీ అసోసియేషన్ మెంబర్స్ను నా దగ్గరికి పంపిస్తే అన్నా క్యాంటీన్ కాడికి ఈరోజు కానీ రేపు కానీ ఒక లక్ష రూపాయలు మీకు ఉచితంగా ఇస్తానని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నా. మీరు ధైర్యంగా ఉండండి, పోరాడండి. మంచి పోరాటానికి న్యాయం ఎప్పుడు జరుగుతుందని చెప్పేసి మీకు ఒక మహాత్మా గాంధీ అటువంటి వాడు ఒక్కడు పోరాడి ఈ దేశానికే స్వతంత్రం తెచ్చినాడు. ఈ అటువంటిప్పుడు మీ కోరికలు ఏం పెద్దవి కావు. ఒక పైసా జగన్ సంపాదనలో ఒక పైసానే. కాబట్టి మీరు తప్పకుండా పోరాడండి. ముఖ్యంగా ఇంకో డిమాండ్ ఏమంటే ఈ పద్దెనిమిది రోజులే కాదు, ఇది నెల పట్టచ్చు, రెండు నెలలు పట్టచ్చు, అతను దిగిపోయేంత వరకు కూడా కావచ్చు.
నోటిఫికేషన్ వచ్చే వరకైనా నోటిఫికేషన్ వచ్చే వరకు కూడా ఉండొచ్చు.
ఏమి ఎందుకంటే మీకు ఆ వేతనాలు బంద్ అని చెప్పి భయపడిస్తారు. కానీ తప్పకుండా జగన్మోహన్ రెడ్డికి భయం ఏర్పడి మీ చేసే ఉధృతానికి, మీరు మాట్లాడే విధానానికి ఆయనకి భయపడి తప్పకుండా లొంగిపోతాడు ఆశిస్తున్నాం. లొంగిపోకపోతే తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక తప్పకుండా మీ వేతనాలన్నీ కూడా చెల్లిస్తామని చెప్పేసి ఈ ధర్నాలో కూర్చుని రోజులు కూడా మేము తెలియజేస్తున్నాం.
అంగన్వాడీ టీచర్లు, వర్కర్ల దీక్షలు, స్ట్రైకులు, వాళ్లకు వాళ్ళ పనికి గిట్టుబాటు, ఈరోజు వాళ్ళు జీతభత్యాలు, వాళ్ళ ఉద్యోగ భద్రత, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వాగ్దానాలు పూర్తిగా నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలం గడిచినా ఆయన ఇచ్చిన వాగ్దానాలు ఏది ఒక్కటి కూడా నెరవేరలేదు. కాబట్టి మీరు తొందరగా మా ఉద్యోగ భద్రత కల్పించి మాకు కనీసం ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని చెప్పి వాళ్ళ డిమాండు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రైకులు, బందులు, ధర్నాలు జరుగుతూ ఉన్నాయి. వాళ్ళ కనీస కోరికలు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్లో నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలల కాలంలో నిత్యావసర సరుకులు అయితేనేమి, ఒక కనీస ఒక సంసారం గడచాలంటే ఎంత ఖర్చు అవుతుంది, వాళ్ళకి ఎంత జీతం కావాలా? అంగన్వాడీ అంగన్వాడీలో టీచర్ పోస్టు కానీ ఆయా పోస్టు కానీ ఉంటే ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలకు అర్హులు కాదని ఒకటి ఉంది. ప్రభుత్వం ఇచ్చే సలుగు అర్హులు గారు, వాళ్ళకి ఏదైనా కావాలంటే గవర్నమెంట్ ఇయ్యదు. వాళ్ళు ఇచ్చే తక్కువ జీతంతోనే వాళ్ళు సంసారాలు చేసుకొని ప్రతి సెంటర్లో యాభై నుంచి నూరు మంది పిల్లలను వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర తీసుకొని వచ్చి వాళ్ళకు మంచి చెడ్డలు చూ చూడాల్సిన బాధ్యత అంగన్వాడీ ఆయాల మీద, టీచర్ల మీద ఉంది. అటువంటి పనిని వాళ్ళు ఎంతో కష్టపడి చేస్తున్నప్పటికీ వాళ్ళకు వేరే వేరే ఆదాయాలు ఏది లేనప్పటికీ ప్రభుత్వాలు గుర్తించి మాకు ఇవ్వాల్సిన జీతం, మా పనికి గిట్టుబాటు జీతం ఇవ్వని చెప్పి వాళ్ళు అడగటము సహజంగా ధర్మమైన పని. ఏ ప్రభుత్వమైనా చేయాల, ఏ ప్రభుత్వమైనా ఆలోచించాలా, సగటు జీవితం ఎంత ఎంత ఖర్చు అవుతుందని ఆలోచించాలా. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఐదు వందలు ఐదు వందల యాభై రూపాయలు గ్యాస్ సిలిండర్ ఉంటే ఈరోజు పదకొండు వందలు. నిత్యావసర వస్తువులు విపరీతంగా పెరిగిపోయినాయి, ఇండ్ల కరెంటు బిల్లులు విపరీతంగా పెరిగిపోయినాయి, డీజిల్ పెట్రోల్ ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి, ఎక్కడికి పోవాలన్నా ఎక్కడికి రావాలన్నా ఖర్చు పెరిగిపోయింది. దానికి తగ్గట్టుగా మనం జీతం ఇవ్వకపోతే ఎట్లా బతుకుతారు మనుషులు? ఈ ఉద్యోగస్తులు వేరే పని చేసుకునే దానికి లేదు. వేరే వేరే వాళ్ళైతే ఏదో ఒక పని చేసుకుని పది రూపాయలు ఎక్కువ సంపాదించుకుంటూ ఉన్నారు. ఒక ఉద్యోగం పేరుతో వాళ్ళ జీవితాలను మనము చింద్రమంద్రం చేసే హక్కు మాకు ఏ చట్టం ఇచ్చింది? అన్ని విధాలు ఆలోచించి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలా? ప్రభుత్వం నిర్ణయం తీసుకోకపోతే ఒక మూడు నెలల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది, నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆయన దృష్టిలో ఈ డిమాండ్లని పెట్టి ఇలా కావాల్సిన వేతనాలు పెంచే విధంగా మేము ప్రొద్దుటూరు వాసులంగా వాళ్ళకు సపోర్టుగా మేము ఉంటామని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, అంగన్వాడీలకు మాకు చాలా సత్సంబంధాలు ఉన్నాయి. చాలా ఏళ్ళ నుంచి మేము కూడా వార్డులలో కౌన్సిలర్లుగా, మున్సిపల్ చైర్మన్లుగా పనిచేసినాము. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా వాళ్ళకు ఎంట ఉండి పని పని చేసిన మేమంతా ఉన్నామని చెప్పి సుధాకర్ రెడ్డి గారు అయితేనే మేము అయితేనేమి ఉన్నాము. ఆయాల పోస్టులు అయితేనేమి, టీచర్ల పోస్టులు అయితేనేమి ఏ ఒక్క రూపాయి ఎవరికి ఇవ్వకుండా ఉచితంగా ఉద్యోగ ఉద్యోగాలు కూడా ఉద్యోగ అవకాశాలు అవకాశాలు కూడా మేము కలిగించినాము. వాళ్ళ కనీసమైన న్యాయమైన ధర్మ ధర్మమైన కోరికలను ఖచ్చితంగా సాధించే వరకు మేము వాళ్ళ ఎంట ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇదే కాకుండా వాళ్ళకి ఎటువంటి ఏ అవసరం వచ్చినా మేము వాళ్లకు ఒక అన్నగా, ఒక తమ్మునిగా, ఒక పెద్ద పెద్దవాళ్ళగా అండగా ఉంటామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అంగన్వాడీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.